యేసు ప్రభును వెంబడించడము అన్నది సంపూర్ణంగా వెంబడించాలి, సర్వస్వముగా వెంబడించాలి, సంపూర్ణంగా గ్రహించుకుంటూ వెంబడించాలి. ఆయన ప్రేమను, ఆయన కృపను, ఆయన మహిమను, ఆయన ఆలోచనను, ఆయన ప్రణాళికను సంపూర్ణంగా గ్రహించుకుంటూ వెంబడించాలి తప్ప మన క్రైస్తవ జీవితంలో యేసు ప్రభు ఒక వ్యక్తి కుడివైపున నిలబడు ప్రభా, అప్పుడప్పుడు అమావాస్య పుణ్యం వస్తుంది కదా, అప్పుడే సైతాన్లు బాగా పనిచేస్తుంటాయి, అప్పుడు నీ మీద ఆధారపడతాను, మిగిలిన టైం అంతా మనం ఆధారపడడానికి అనేకమైనవి పెట్టుకొని ఉంటే మాత్రం యేసు ప్రభు శాశ్వతమైన వాడు, మిగిలినవన్నీ కూడా ఎప్పుడో ఒకసారి పడుతూ ఉంటాయి. అది మన క్రైస్తవ జీవితంలో డౌన్ఫాల్, అది మన క్రైస్తవ జీవితంలో డిసప్పాయింట్మెంట్, అది మన క్రైస్తవ జీవితంలో డిప్రెషన్ అండి. ఎందుకు అది మనం ఫేస్ చేస్తామంటే, మనము మనల్ని పిలిచిన వాడు ఒక పర్పస్తో మనల్ని పిలుస్తూ ఉన్నాడు, మనల్ని ఆకర్షించిన వాడు ఒక పర్పస్తో ఆకర్షిస్తూ ఉన్నాడు. ఆ పర్పస్ అనేది తెలియకుండా మనము ఆకర్షింపబడి వచ్చి ఆ ఆకర్షణలో నుంచి బయటకు వచ్చి వేరే దాని పట్ల ఆకర్షితమయ్యి, వేరే దానికి అట్రాక్ట్ అయ్యి, వేరే విధంగా అట్రాక్ట్ అయ్యి, మళ్ళీ మనుషులు మనుషులు డబ్బు, మనుషులు, కష్టాలు, కుటుంబము, అది ఇది అనుకుంటూ, సంపాదన అనుకుంటూ మనం గనక యేసు ప్రభువును ఫాలో అవ్వడానికి, ఆయనను సంపూర్ణంగా గ్రహించుకోవడానికి మనం ఎక్కడైతే వెనకడుగు వేసింటామో, ఎవరి గురించి అయితే ఫాలో అవుతూ వీళ్ళను ఫాలో అవ్వాలి అని ఫాలో అవుతూ మనం డిసప్పాయింట్ అవుతూ ఉంటామో, అది మన క్రైస్తవ జీవితంలో శ్రమలండి. వీటిని క్రైస్తవ జీవితంలో వచ్చే అజ్ఞానపు కష్టాలు అంటారండి. మన అజ్ఞానం వలన మనం తెచ్చుకున్న కష్టాలు. మళ్ళీ ప్రార్థన చేసే చేసింటాం అన్నీ. మీ పక్కన అడగండి, హలో, ప్రతిదీ నువ్వు ప్రార్థన చేసే కదా చేసేది, కనీసం ఒక మెతుకు తినాలన్నా ప్రార్థన చేయకుండా తినవు. మంచినీళ్ళు తాగాలన్నా స్తోత్రం యేసయ్యా, వాటర్ని బట్టి స్తోత్రం యేసయ్యా, నీళ్ళిచ్చిన దేవా స్తోత్రము, తాగుతూనే ఉంటామండి కదా. ప్రతిదానికి కృతజ్ఞత, ప్రతిదానికి ప్రార్థన, అన్నీ బాగానే ఉన్నాయి. దాంతోనే మనము మామూలు మనుషుల వలె సాటిస్ఫై అయిపోతాము. కానీ నీ క్రైస్తవ జీవితం అలాంటిది కాదు. ఒక ఐఏఎస్, ఒక ఐపీఎస్, ఒక మిలిటరీలోకి వెళ్ళిన వ్యక్తి, లేకపోతే ఒక ఒక ట్రైనింగ్ గుండా వెళ్ళాలనుకున్న వ్యక్తి, ఒక స్పోర్ట్స్లో ట్రైనింగ్, ఒక ఒక రెజ్లే రెజ్లర్గా, ఒక స్పోర్ట్స్ మెన్గా ఒక వ్యక్తి రైస్ అవ్వాలంటే ఆ వ్యక్తి, మన ఎవరో అంటూ ఉన్నారు, పివి సింధు గారి గురించో ఎవరి గురించో అడుగుతున్నారు, వెయిట్ ఎంత ఉండాలో అంత ఉండనందుకు ఒక గే ఒక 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 గేమ్కు దూరం చేశారంటండి. ముందు వెయిట్ సరిగా సెట్ చేసుకో, తినొద్దన్న దాన్ని ఎందుకు తిన్నావు నువ్వు? వెయిట్ చూసి వెయిట్ పెరిగినందుకు గేమ్లో ఆన్ చేయలేదంటండి. మీ పక్కన చూడండి, ఈ లెక్కనైతే ఏ గేమ్కు పనికిరాను నేను.
చెప్పండి చెప్పండి. మీ పక్కన ఇలా బర్గర్ తింటిమి, బజ్జీ తింటిమి, మిర్చి బజ్జీ తింటిమి, ఆనియన్ బజ్జీ తింటిమి, బర్గర్ తింటిమి, అన్ని తింటిమి, మొత్తానికి తింటిమి, అన్ని తింటిమి. బాగా బాగా గమనించండి, చాలామంది డైట్ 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 అని ఎన్ని కష్టాల పాలవుతారో. కానీ నువ్వు డైట్ చేసేది దేని కొరకని చేస్తావో డైట్ ఈజీ నీకు. నువ్వు దేన్నో సాధించడానికి నువ్వు ఏదో కష్టపడాలి అనుకుంటే ఆ కష్టం నీకు ఇష్టమవుతుంది. యేసు ప్రభు కొరకు ఆయన నిన్ను మనుషులను పట్టే జాలరిగా చేస్తా అన్నాడు కనుక ఆయన నువ్వు ఫాలో అవ్వాలి. అది నీ పర్పస్. నువ్వు యేసు ప్రభు కొరకు తండ్రిని వదిలిపెట్టాలి, తల్లిని వదిలిపెట్టాలి, డబ్బులు వదిలిపెట్టాలి, కష్టాలను వదిలి మనుషులను వదిలిపెట్టాలి, ఇది కాదు నీకు ముఖ్యం. ఏది వదులుతున్నావు ముఖ్యం కాదు, దేని కొరకు వదులుతున్నావో అది ముఖ్యమైనది.